Nellore నగరంలోని జర్నలిస్టు భవన్ నందు ఈరోజు సాయంత్రం మేము ఎవరినీ దూషించలేదు అంటూ నిన్న ప్రెస్ మీట్లో జరిగిన వ్యాఖ్యలను ఖండిస్తూ వెంకయ్య స్వామి కుటుంబ సభ్యులు పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించి పలు విషయాలను గురించి వివరించారు.
ఆయన మా నాయన ఒక తోబెట్టులు, అంటే ఒక తల్లి బిడ్డలు. కాబట్టి మేము ప్రతి సంవత్సరం గొల్లమూడి వెంకయ్య స్వామికి ఆరాధన ఉత్సవాలు పోతాం. అది సంవత్సరానికి ఒకసారి. అది ఎందుకు అని అంటే నా మ్యారేజ్ డే, నా కూతురు పుట్టినరోజు కాబట్టి ఆ శుభ సందర్భం అనేది మేము ప్రతి సంవత్సరం ఆరాధనకి కుటుంబ సమేతంగా పోతాం. మిగతాప్పుడు ఏదో పోతా వస్తూ ఉంటాను, అవన్నీ లెక్కలేదు. కాబట్టి ఆ ఒక్కరోజు కుటుంబ సమేతంగా మేము అందరం కూడా ఆ యొక్క దర్శనానికి పోయేసి టెంకాయ కొట్టుకొని మేము ఇంటికి వచ్చేవాళ్ళం. అది ఎవరు వాళ్ళు టెంకాయ కొట్టి ఆరతి ఇచ్చి నెక్స్ట్ మాకు తీర్థం ఇచ్చిన తర్వాత మేము ఇంటికి బయలుదేరుతాం. అదే ఆనవాయితీగా వస్తూ ఉంది. కాబట్టి మాకు మొన్న ఆరాధన రోజు ఏం జరిగిందంటే ఆ బాలసుబ్రహ్మణ్యం గారు మాకు ఆరతలు ఇవ్వకుండా, దానికి ముందు కారణం ఏంటంటే మమ్మల్ని దర్శనానికి పంపించాల. అక్కడున్న వాళ్ళు ఉంటారు కదా, ఆ సెక్యూరిటీ గార్డులు వాళ్ళు. కానీ వాళ్ళు ఎవరో నేను ఎవరో వాళ్ళకి తెలియదు, నేను వాళ్ళకి తెలియదు. ఏంటంటే ఆరాధనకి ఎవరో ఒకరు పీపుల్ సర్దేదానికి వస్తారు. కాబట్టి నేను వెంకటేశ్వర తమ్ముడు కొడుకుని, మమ్మల్ని ఎందుకు దర్శనానికి పంపించరు కాబట్టి అని అడిగితే మాకు ఈవో గారు చెప్పారండి, మీరు ఎవరు మమ్మల్ని అలో చేయొద్దన్నారు అని అన్నారు. సరే అదేంటండి మీరు పోయి ఆయన అడగనంటే మీరు పోయి అడగండి అని నన్ను మెడపెట్టి నెట్టారు. కాబట్టి ఎందుకు నన్ను నెడుతున్నారని ఆయన జరిగిన దానికి సరే వాళ్ళు పక్కన వాళ్ళు ఉన్నారు కమిటీ నెంబర్లు, వాళ్ళందరూ చూస్తూనే ఉన్నారు, తెలుసు నేను ఎవరు వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళు పట్టించుకోలే. తర్వాత అది జరిగిన తర్వాత సరే నేను దర్శనానికి పోయాను. పోయిన తర్వాత తాళం వేశారు, నన్ను పంపించకుండా తాళం వేశారు. అప్పుడు అక్కడ పక్కన సుబ్రహ్మణ్యం వాళ్ళ సంబంధించిన వాళ్ళు ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఏమండి తాళం తీయండి అని అడిగితే అతను తర్వాత తాళం తీశారు. తాళం తీసిన తర్వాత ఊరికి ఆర్తిచ్చి పంపించండి వాళ్ళకి అని అతని పేరు హరిబాబు అనే అతను ఆర్తిచ్చి పంపించమన్నారు. కాబట్టి ఆర్తిచ్చి పంపించడం కాదు హరిబాబు, మాకు కొబ్బరికాయ కొట్టండి, ఆర్తి ఇవ్వండి, తర్వాత మాకు ఏముంది జడగోపురం పెట్టిన తర్వాత మేము వెళ్ళిపోతాం. కాబట్టి ఇది మా ఆనవాయితీ వస్తుంది. నువ్వేంటంటే లేదు అదంతా మాకు ఈవో గారు చెప్పారు, అటు ఆర్తలు ఇవ్వడము వరకే మాకు పర్మిషను, మీకు టెంకాయ మేము కొట్టొద్దు అన్నాడు, మేము వాడికి అది మీరు ఆయన పోయి అడగండి అన్నాడు. సరే నేను పోయి అడిగా.
నేను అడిగాను, ఏమని అడిగాను అంటే నేను ఏలు పెట్టి చూపిలా. ఆయన కొత్తగా ఇప్పుడు నా మీద అలికిడేసాడు. నిన్న ప్రెస్ మీట్లో చెప్పాడు, నిన్ను ఏలు చూపించి నీ ఎంతో దౌరస్తాను అని ఏలు చూపించాడు అని నేను ప్రెస్ మీట్ పెట్టాడు. దాంట్లో చూపించాడు, నేను ఏలు పెట్టి చూపించానని. నేను ఏలు కాదు, వాళ్ళు కిందకు పోయి టెంకాయ కొట్టేదానికి మాకు పర్మిషన్ ఇవ్వలేదు, మీరు పోయి అడగండి అన్నప్పుడు కిందకు పోయి ఏమడిగాను, సార్ మాకు టెంకాయ కొట్టమంటే వాళ్ళు మేమేం చెప్పారు అని ఆ నోట్లోంచి వాయిపు వస్తూ ఉంది. అప్పుడే ఏయ్ పా అని భయంకరంగా ఎదిరించాడు. ఏ సార్ మీరు అట్లా మాట్లాడుతున్నారు? నేను అడిగిన దానికి అక్కడ ఉన్న కానిస్టేబుల్ అయితేమి, వాళ్ళ స్టాఫ్ అయితేమి, వాళ్ళ కమిటీ మెంబర్లు వాళ్ళందరి చేత మమ్మల్ని మెడబెట్టి నెట్టిచ్చేశారు, బయటికి దోశారు. కొంతమంది సొక్క పట్టుకొని దోశారు, కొంతమంది మెడపట్టుకొని దోశారు. ఇంకా పోలీస్ ప్రవర్తన అంటే ఇంక వాళ్ళు చెప్తే ఇంక వాళ్ళు మనం చెప్పాలే. కాబట్టి వాళ్ళు అనేక రకాలుగా మమ్మల్ని దూషించారు. చిన్న చిన్న 4 సంవత్సరాలు మనవడు మనవరాలు, చిన్న చిన్న బిడ్డలు, ఆడవాళ్ళు, వాళ్ళని కూడా అందరూ ఆడవాళ్ళు అనేది ఇక్కడ చూడకుండా అందరూ కలిసి మెడపెట్టి బయటకు నెట్టారు. చెప్పిన దానికి ఇవన్నీ ఉన్నాయి కదా, ఈయన నేను వెంకటస్వామి తమ్ముడు కొడుకుని నేను రుజువు చేస్తున్నా, వీళ్ళెవరో నువ్వు రుజువు చేయి, అనవసరంగా మా మీద అలికిపోయాడు అలికిడి పెట్టి నువ్వేదో.
నిన్న ప్రెస్ మీట్ పెట్టిన బాలసుబ్రహ్మణ్యం గారు చేసిన ప్రధాన ఎలిగేషన్ ఏంటంటే అండి, వెంకటస్వామికి ఫ్యామిలీ లేదని చెప్పారు. ఓకేనా? సో వెంకటస్వామి బాలసుబ్రహ్మణ్యం ఒక్కడే కాదు, కుటుంబం ఆడున్న కమిటీ మెంబర్లు కానీ చాలా మంది మీరు చూసుంటారు. మీడియా వాళ్ళు మీరే మీరు ప్రశ్నించడానికి వెళ్తే బాలసుబ్రహ్మణ్యం వాళ్ళ కమిటీ మెంబర్లు మిమ్మల్ని ఏ విధంగా దూషించారు మీకే తెలుసు అది. ఓకేనా? సో వాళ్ళు చేసిన ప్రధాన అలిగేషన్ ఏంటంటే స్వామికి ఫ్యామిలీ లేదు, స్వామి సమాధి చేసేటప్పుడు స్వామి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఏ ఒక్కరూ లేరు అని చెప్పారు. నేను పక్కా ప్రూఫ్ చూపిస్తున్నానండి, వీటి నెగిటివ్స్ నా దగ్గర ఉన్నాయి, ఒరిజినల్ నెగిటివ్స్. స్వామిని స్వామి తమ్ముడు కొడుకు సోంపల్లి పెంచలే మా నాన్నగారి చేత సమాధి చేశారు. చేసిన తర్వాత 42 రోజులు, 41 రోజులు, 41 రోజులు మండల పూజ చేశారండి.
41 రోజులు.
దాని బాగా సాక్ష్యం. పక్కన ఉండేది ఎవరండి? అక్కడ భరద్వాజ మాస్టర్ గారు ఉన్నారు. వీళ్ళందరూ స్వామి శిష్యులు అండి. గురవయ్య స్వామి గారు ఉన్నారు, వీళ్ళందరూ స్వామి గారి శిష్యులు. మరి ఇక్కడ ఉండే ఫోటోలో ఎవరండి? బాలసుబ్రహ్మణ్యం గారు. మీరు చెప్పగలుగుతారా ఈ ఫోటోలో ఉండేది ఎవరు? మీకు తెలుసా? అసలు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి మీరు ఏ విచారణ ఏం చేయకుండా ప్రెస్ మీట్ పెట్టి ఒక రాంగ్ ఎలిగేషన్ చేస్తున్నారు మీరు. ఇది వెంకటేశ్వర కుటుంబ సభ్యులకి ఎంత అబద్ధం చెందుతున్నారో మీకు తెలుసుందా? ఒక తండ్రిని తన చేతులతో సమాధి పెట్టినప్పుడు నువ్వు ఆ సమాధి పట్టలేదంటే ఆ కొడుకు ఎంత బాధ మీకు తెలుసుందా? మా నాన్నగారి మీద అలిగేషన్ చేశారు. చేజర్ల ఎంఆర్ఓ ఇచ్చిన వంశవృక్షం సర్టిఫికేట్ అనేది ఇది నేనేదో పోయి జెరాక్స్ సెంటర్ చేయించింది కాదండి. ఇది ఎంఆర్ఓ ఇచ్చిన వంశవృక్షం సర్టిఫికేట్. వెంకటేశ్వర తండ్రి గారి తల్లిదండ్రుల పేరు శ్రీ సోంపల్లి పెంచయ్య, శ్రీమతి సోంపల్లి పిచ్చమ్మ. బాలసుబ్రహ్మణ్యం గారు మీకే చెప్తున్నాను, నేర్చుకోండి, తెలుసుకోండి. ఈవో కొన్నప్పుడు మీకు తెలుసుకోవాలి అన్నీ. ఏదో గమ్ముగా ఏసీలో కూర్చోవడం కాదు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు, వాళ్ళ వెంకటేశ్వర చరిత్ర అయింది, గుడి ఎప్పుడు కట్టారు, ఆ చరిత్ర మీకు తెలుసుకోవాలి మీరు. అది మీ బాధ్యత ఉంది. ఈవో కొన్నారంటే ఓన్లీ ఏసీలో కూర్చోవడం కాదు అని తెలుసుకోవాలా. చూడండి, సోంపల్లి పెంచయ్య, సోంపల్లి పెంచలయ్య, సోంపల్లి పిచ్చమ్మ వారు వెంకయ్య స్వామి తల్లిదండ్రులు. వాళ్ళకి నలుగురు సంతానం. వాళ్ళు పెద్దవారు సోంపల్లి వెంకయ్య స్వామి, రెండో వారు సోంపల్లి వెల్లూరు మంగమ్మ వెంకయ్య స్వామి చెల్లెలు రెండో వారు, మూడో వారు సోంపల్లి వెంకటాద్రి నాయుడు, నాలుగో వారు సోంపల్లి చెన్నయ్య గారు, అంటే మా తాతగారు, మా నాన్నగారు వాళ్ళ నాన్న. చూసారా, సోంపల్లి పెంచలయ్య. నేను వంశవృక్షం సర్టిఫికేట్ చూపిస్తున్నానండి, పబ్లిక్ మీద చూపిస్తున్నా. ఆలయ కమిటీ మెంబర్లు స్వామికి ఎటువంటి వంశం లేదని చెప్పారు, మీరు స్వామి కుటుంబ సభ్యులు లేరని చెప్పారు. నేను పబ్లిక్ చూపిస్తున్నా. దీనికి మీ సమాధానం ఏంటి? నేను దీని మీద ఇప్పుడు హైకోర్టుకి వెళ్తున్నానండి. వంశం మాకు జరిగిన అవమానానికి హైకోర్టుకి వెళ్తున్నాను. హైకోర్టు వంశం సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తున్నాను. హైకోర్టు నుంచి నేను మీకు సమాధానం చెప్తా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.